మీలో ఎంతమందికి సరిగమపాలో వర్ణవి అనే పాప అంటే ఇష్టం? నాకైతే చాలా ఇష్టం ఆ పాప అంటే. ఆ పాపకి కంటి చూపు సరిగా లేదు, సరిగా చెవులు కూడా వినపడవంట. ఆ పాపను చూసినప్పుడు చాలా బాధేసింది. ఇలా బీచ్కి తీసుకెళ్తానని సుజాత అమ్మగారు అంటే, బీచా, బీచ్ ఎలా ఉంటుంది అని ఎంతో అమాయకంగా అడిగింది. అలాంటి పాప గ్రాండ్ ఫినాలేలో చిరంజీవి తాతను కలవాలనుకుంటున్నానని అనిల్ రావిపూడి గారిని అడగగానే అనిల్ రావిపూడి గారు దగ్గరుండి పాపను తీసుకెళ్లారు, చిరంజీవి గారితో కల్పించారు. ఇచ్చిన మాట నిలబెట్టుకున్నారు అనిల్ రావిపూడి గారు. నాకైతే అది చూస్తే చిరంజీవి గారితో ఆ పాపను కల్పించడం చూస్తే, ఆ ప్రోమో చూస్తే మాత్రం ఫుల్ హ్యాపీగా అనిపించింది. అంటే ఏదో మన మాట ఇచ్చాం వదిలేసామని కాకుండా దగ్గరుండి పాపను తీసుకెళ్ళి చిరంజీవి గారితో మీట్ చేయించారు. నాకైతే చాలా బాగా అనిపించింది ఈ విషయం మీద. మీరేమంటారు? ఆ పాప ఫేస్లో స్మైల్ కూడా ఎంత బాగుందో, నేను చిరంజీవి గారి తాతని కలిశాను అనే ఆ హ్యాపీనెస్ చాలా కనబడుతుంది. నాకైతే చాలా హ్యాపీ అనిపించింది. మీరేమంటారు ఈ విషయం మీద?